మానకొండూరు మండల్ ఎంఈఓ గారి ఆఫీస్ వద్ద ఉన్నాం. వాస్తవంగా ఏ కార్యాలయమైనా ఉదయం పది గంటల వరకు అన్నీ తెరిచి ఉంచాలి. సిబ్బంది, ప్రభుత్వ సిబ్బంది మొత్తం పది గంటల వరకు వచ్చేయాలి. కనీసం పది అవుతున్నది దాదాపుగా. ఇప్పటి వరకు ఆఫీస్ సూపరింటెండెంట్స్ ఏమో కానీ, సుపీరియర్స్ ఏమో కానీ ఆఫీస్ సబార్డినేట్స్ కూడా రాలేదు. ఇంతవరకు తాళం కూడా తీయలేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఇది. అలాగే మీరు మీరు గమనించండి, ప్రస్తుతం తాళాలు వేసి దాదాపు రెండు మూడు రోజులు గడుస్తున్నట్టు ఆ దుమ్ము ధూళితో ఏర్పడుతున్నది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంఈఓ గారికి దాదాపు నాలుగు ఐదు సార్లు, మెనీ మోర్ టైమ్స్, చాలా సందర్భాలలో ఇక్కడికి వచ్చి ఎంఈఓ గారిని కలవాలంటే మేము ప్రయత్నం చేస్తే వారు ఫోన్కు కూడా రెస్పాన్స్ గారు. కావాలంటే నా కాళ్ళాట మీకు చూపిస్తాను, మీరు చూడండి ఒకసారి.
స్పీకర్.
గమనించండి, ఫోన్ రింగ్ అవుతుంది. ఆపే. మీరు గమనించండి, ప్రస్తుతం తాళాలు వేసి.